Murder on the
రోజులుగా ఆంధ్ర రాష్ట్రమంతటా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ నిరసనలు కొనసాగుతున్న విషయం మనందరికీ విదితమే. అందులో భాగంగా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అధికారులను, నాయకులను కలిసి తమ సమస్యలపై, ముఖ్యంగా 14 సంవత్సరములుగా కాంట్రాక్ట్ వ్యవస్థలో మగ్గిపోతూ రెగ్యులరైజేషన్ అందని ద్రాక్షగా ఉందని, రాష్ట్రంలో వివిధ భాగాల్లో పనిచేయుచున్న కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ రెగ్యులర్ చేయాలని జరుగుతున్న నిరసనలు మనందరికీ తెలిసినదే. అందులో భాగంగా ఈరోజు స్ట్రగుల్ కమిటీ అధ్యక్షతన కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ AP రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలైనటువంటి మరియు పార్లమెంట్ మెంబర్ అయినటువంటి గౌరవ శ్రీమతి పురంధేశ్వరి గారిని కలిసి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ సమస్యలు మరియు రెగ్యులరైజేషన్ గురించి ప్రస్తావించడం జరిగింది. అందులో భాగంగా స్ట్రగుల్ కమిటీలో ముఖ్య పాత్రికేయుడైనటువంటి స్వచ్ఛంద ప్రసాద్ గారు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా 11,500 మంది కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ ఉన్నారని, గత 14 సంవత్సరంలో రెగ్యులరైజేషన్కు నోచుకోలేదని, అందరినీ రెగ్యులర్ చేయాలని, కరోనా విపత్తుకర పరిస్థితులలో దాదాపు 52కు పైగా స్టాఫ్ నర్సెస్ చనిపోవడం జరిగిందని, ఒక్క కుటుంబానికి కూడా ఒక్క రూపాయి కూడా ఆర్థిక సహాయం చేయలేదని, ఆ కుటుంబాలకు ఆదరణ కరువైందని, ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితులలో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ వర్క్ చేస్తున్నారని, వారిని దయ ఉంచి రెగ్యులర్ చేస్తూ ఉద్యోగ భద్రత కల్పించాలని విన్నవించారు. గౌరవ శ్రీమతి పురంధేశ్వరి గారు మాట్లాడుతూ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని, కొద్దిగా సమయం పడుతుందని, సీఎం దృష్టికి తీసుకెళ్తానని, health మినిస్టర్ గారితో కూడా డిస్కస్ చేస్తానని, ఇదివరకే మినిస్టర్ గారు కూడా health విభాగం పుంజుకోవాల్సి ఉందని తనతో మాట్లాడని తెలియపరుస్తూ, నా వంతుగా సమాచారం అధికారులకు చేరవేస్తానని ఆమె తెలియపరిచారు.
కాంట్రాక్ట్ సిస్టంలో వీళ్ళందరూ పనిచేస్తున్నారు మేడం. ఈ కాంట్రాక్ట్ సిస్టంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దాదాపుగా మూడు డిపార్ట్మెంట్స్ మేడం. ఒకటి డిఎంఈ, ఏపీవీపీ, ఎన్హెచ్ఎం మేడం. ఈ మూడు డిపార్ట్మెంట్లన్నీ కలిపి కూడా 11,500 మంది ఉన్నారు మేడం. ఈ 11,500 మంది కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఇయర్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ నోటిఫికేషన్స్లో కాంట్రాక్ట్ సిస్టంలోకి వచ్చారు మేడం. గత ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పి అసెంబ్లీలో కూడా చెప్పారు మేడం.
ఎప్పుడు మిమ్మల్ని ఇది సర్వీస్లోకి వచ్చారు మీరు?
2016, 20 ఏపీవీపీ తరఫున కూడా 2020లో కూడా వచ్చారు మేడం. ఎన్హెచ్ఎం, ఆర్హెచ్ఎం ఉన్న వాళ్ళు మళ్ళీ డిఎంఈ కింద వచ్చేసారు మేడం. ప్రజెంట్ అయితే ఏపీవీపీలో డిఎంఈ, ఏపీవీపీ కింద, ఎన్హెచ్ఎం కింద అందరూ వర్క్ చేస్తున్నారు madam.
సార్ ఎవరు లేరు.
National health machine.
national health కూడా ఉన్నారు మేడం.
కొంతమంది మేడం.
కాంట్రాక్ట్స్ అనేది చాలా కొన్ని కొన్ని ఉన్నాయి మేడం. ఎస్ఎన్సి అని, ఎన్హెచ్ఎం అని, ఎస్ఆర్పి, ఆర్హెచ్ఎం అని చెప్పేసి మేమందరం డిఎంఈ, ఏపీవీపీ కింద నుంచి వచ్చి మాట్లాడుతున్నాం మేడం ప్రజెంట్.
కొంచెం సైడ్. ఇప్పుడు ప్రధానంగా మా ప్రాబ్లం ఏంటంటే మేడం, ఈ కరోనా టైంలో ఆ టైంలో కూడా చాలామంది కాంట్రాక్ట్లు చేసిన వాళ్ళు కూడా పిల్లలు చనిపోయారు మేడం. వీళ్ళందరూ సఫరర్స్ మేడం. ఈ రెగ్యులర్ ఉద్యోగాలు అనేది వీళ్ళకు ఒక జీవితకాలం మేడం. ఈ 15 ఏళ్ల నుంచి కూడా అప్పటి నుంచి డిఎస్లో రిక్రూట్ అయిన వాళ్ళందరూ కూడా ఈ కాంట్రాక్ట్ సిస్టంలోనే ఉన్నారు. ఆ సంవత్సరం సంవత్సరం పోతే కొంతమంది ఏజ్ బార్ కూడా అయిపోతుంది మేడం. ఇంకా వాళ్ళు నోటిఫికేషన్ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంది. దయచేసి ఇప్పటికీ health మినిస్టర్ గారి దృష్టిలో ఈ విషయం ఉంది మేడం, ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఉంది మేడం. వాళ్ళందరికీ న్యాయం జరుగుతుందని ఈ 14 2010 లాస్ట్ రెగ్యులర్ నోటిఫికేషన్ మేడం, 2010, ఇది 2024 మేడం. ఈ 14 ఏళ్లలో ఒక్క నోటిఫికేషన్ కాంట్రాక్ట్ రెగ్యులర్ సంబంధించింది కూడా లేదు మేడం. పూర్తిగా నష్టపోతున్న విభాగం మాత్రం స్టాఫ్ నర్సెస్ విభాగం మేడం. ఆ కరోనాలో ఒక 52 మంది దాదాపుగా కాంట్రాక్ట్ పిల్లలు చనిపోతే ఒక్క ఫ్యామిలీకి ఒక్క రూపాయి కూడా లేదు మేడం. ఈ రోజు కూడా వాళ్ళు చనిపోయిన రోజు తప్ప తర్వాత వాళ్ళ కుటుంబాలను చూసిన వాళ్ళు కూడా లేరు మేడం. ఇప్పుడు రేపు ఏ ప్రమాదం వచ్చిందో కూడా తెలియని వాతావరణంలో ఏ వైరస్ వచ్చి ఏం చేసిందో ఆల్రెడీ పాజిటివ్ కేసులు కూడా వీళ్ళు డైరెక్ట్గా డీల్ చేయాల్సిన పరిస్థితి మేడం. హాస్పిటల్స్లో ఇప్పుడు స్టేట్లో ఉన్న ప్రతి వీళ్ళు మేడం. ఇప్పుడు మీకు తెలియని విషయం ఏం కాదు మేడం. గ్రామీణ ఆరోగ్య కేంద్రాల్లో 24 అవర్స్ వీళ్ళ సర్వీసే మేడం. డాక్టర్స్ వచ్చి చూసుకుని వెళ్ళిపోయిన తర్వాత కూడా వీళ్ళు లేనిది ఏమీ సర్వీస్ జరగట్లేదు మేడం. చాలా దారుణమైన పరిస్థితి ఎదుర్కొన్నాను మేడం.
సత్య గారితో మాట్లాడారా? health మినిస్టర్ గారి దృష్టికి తీసుకొచ్చారా ఈ విషయం?
4 సార్లు 5 సార్లు కలిసాను మేడం.
తీసుకెళ్ళాము.
కానీ అది
అంటే కలుస్తాము, బట్ ఇది వెంటనే అయిపోయే సమస్య, తీరిపోయే సమస్య కాదు.
అవును
నెక్స్ట్ స్టేట్ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో కూడా మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. దానివలన కొంచెం ఇబ్బంది పడుతున్నారు. సత్య గారు కూడా నాతో డైరెక్ట్గా చెప్పిన విషయం, ఈ ఆర్థిక పరంగా అసలు రూపాయి రూపాయి వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి మాది అనేది చెప్పింది.
మేడం.
బట్ డెఫినెట్గా నేను మళ్ళీ ఒకసారి ఆయనతో పర్సనల్ మాట్లాడతాను.
ఆమె ఇంతమంది ఆడపిల్లలు, 11,500 మందిలో 11,000 మంది ఆడపిల్లలే మేడం. వాళ్ళందరూ కూడా ఏదో జరుగుద్ది, మా కుటుంబాలకు మేము ఆదరణ అవుతామని ఒక భావనలో ఉన్నారు మేడం.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు
38,700 మేడం.
720 రూపాయలు మేడం.
ఎన్హెచ్ఎంలో ఉన్న వాళ్ళకి 27,000 మేడం. వాళ్ళకి కూడా శాలరీ డిఫరెన్సెస్ ఉన్నాయి మేడం.
అంటే?
అంటే వాళ్ళకి నేషనల్ health మిషన్ కింద మీరు జాయిన్ అయ్యారు, స్టేట్ గవర్నమెంట్ కాదు, అది స్కీము కాబట్టి మీకు ఇంతే శాలరీ వస్తుంది, తక్కువ శాలరీ మేడం.
స్కీమ్ బేస్డ్ అని చెప్తున్నారు.
డిఎంఈ కింద వచ్చిన వాళ్ళకి 38.
38,000 అది రీసెంట్గా పెంచారు మేడం, అంతకుముందు లేదు మేడం.
38.
అది రీసెంట్గా పెంచిన పరిస్థితి మేడం. వీళ్ళకి రెగ్యులర్ అనేది మీ హయాంలో జరిగింది.
మీరు కూడా ఎలా ఉన్నా అటు లాస్ట్. కొంచెం అమ్మా ఒకసారి అట్లా ఉండవా?
తీయండి.
ఓకే, తర్వాత ఇవ్వచ్చు అన్న. ఒకసారి ఫోన్ తీయన్న.